Hello viewers, welcome back to our channel Koti Mee Seva. So ఈరోజు వీడియోలో మనం ఏపీ శాండ్ మేనేజ్మెంట్ సిస్టమ్ నుంచి ఆన్లైన్లో శాండ్ ఆన్లైన్ ఎలా బుక్ చేసుకోవాలో చూద్దాం అనమాట. స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ కూడా. ఇందులో రెండు విధాలుగా బుక్ చేసుకో మనం. జనరల్ కస్టమర్ లాగిన్ ద్వారా చేసుకోవచ్చు, లేదా బల్క్ కస్టమర్ యూజర్ ద్వారా చేసుకోవచ్చు. జనరల్ అంటేనేమో మనకి నార్మల్గా వచ్చేదన్నమాట. బల్క్ అంటే ఎక్కువ మోతాదులో ఇసుక మనకి కావాలి అన్నప్పుడు ఈ బల్క్ కస్టమర్ లాగిన్ యూస్ చేస్తాం. లేదంటే జనరల్ కస్టమర్ లాగిన్ అయితే మనకు సరిపోతుంది. ముందు మనం ఏదైనా సరే బుక్ చేసుకోవాలంటే ఫస్ట్ అందులో మనం రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. అది బల్క్ కానివ్వచ్చు, జనరల్ కానివ్వచ్చు. సో ఫస్ట్ నేను మీకు రిజిస్ట్రేషన్ ప్రాసెస్ చూపిస్తా. రిజిస్ట్రేషన్ అయిన తర్వాత లాగిన్ అయ్యి మనం ఎవరైనా సరే బుక్ చేసుకోవచ్చు అనమాట. సో దీనికోసం మీరు ముందుగా మీ యొక్క ఆధార్ కార్డ్ కావాల్సి ఉంటుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే ఆధార్ కార్డ్కి ఫోన్ నెంబర్ లింక్ తప్పనిసరిగా ఉండాలన్నమాట. సో ఆధార్ కార్డ్కి ఫోన్ నెంబర్ లింక్ అయ్యి ఉండాలి ప్రాసెస్ చేసేటప్పుడు. నేను జస్ట్ మీకు ఇప్పుడు ప్రజెంట్ జనరల్ లాగిన్ మాత్రం చూపిస్తున్నా, అండ్ తర్వాత బల్క్ లాగిన్ చూపిస్తాను అనమాట. ముందుగా ఈ వెబ్సైట్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది, మీరు అక్కడి నుంచి ఈ వెబ్సైట్ ఓపెన్ చేయొచ్చు. సో ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మనకి general consumer login and registration కనబడుతుంది కదా, దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మీకు ఈ విధంగా వస్తుందన్నమాట. ఇది సైట్ రీసెంట్గానే డెవలప్ చేశారు. సో కాబట్టి కొన్ని కొన్ని సందర్భాల్లో స్లోగా ఉంటుంది, కొన్ని కొన్ని సందర్భాల్లో ఎర్రర్స్ వచ్చి అవ్వదన్నమాట. అలా అవ్వనంత మాత్రం మీరు వదలొద్దు. సో ఎక్కువసార్లు ట్రై చేయండి, అవుతుంది. సో ఇదన్నమాట దాని యొక్క ఇంటర్ఫేస్ ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ మీకు యూజర్ నేమ్, పాస్వర్డ్ అండ్ ఇక్కడ ఇచ్చిన క్యాప్చర్ ఏదైతే ఉందో దాని వాల్యూస్ని ఎంటర్ చేసి లాగిన్ చేయవలసి ఉంటుంది. బట్ ఇప్పుడు మనం ఎలాంటి రిజిస్ట్రేషన్ చేసుకోలేదు కాబట్టి మన దగ్గర యూజర్ నేమ్ కానీ పాస్వర్డ్ కానీ ఉండదు. సో దానికోసం ఇక్కడ కింద కనపడుతుంది మనకి do not have an account, register now, if you have forgot that your password click forgot password అన్నారు. అంటే రిజిస్ట్రేషన్ అవ్వని వాళ్ళు ఇక్కడ రిజిస్టర్ now మీద క్లిక్ చేయండి. ఒకవేళ రిజిస్టర్ అయ్యి పాస్వర్డ్ మర్చిపోయిన వాళ్ళు ఫర్గాట్ పాస్వర్డ్ మీద క్లిక్ చేయండి అని అర్థం అనమాట. జస్ట్ మనం రిజిస్టర్ now మీద క్లిక్ చేద్దాం. క్లిక్ చేయగానే అదే సైట్ మనకి మళ్ళీ రీడైరెక్ట్ చేస్తుంది అనమాట వేరే వెబ్ పేజ్లోకి. మీకు కావాలంటే ఇక్కడ మనకి జనరల్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు, చదువుకోండి. సో ఇక్కడ మనకి కావాల్సిన అంటే కొన్ని కొన్ని ఇసుకకి సంబంధించిన కొన్ని ఇంపార్టెంట్ థింగ్స్ గురించి వీళ్ళు ఇక్కడ ఇచ్చారనమాట. ఇక్కడ మీ యొక్క ఆధార్ నెంబరు, మీ యొక్క మొబైల్ నెంబర్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది అనమాట. సో మాక్సిమం 99.9% మీ Aadhaar linked mobile number use చేయడం చాలా చాలా బెటర్. సో ఇక్కడ మీ యొక్క ఆధార్ నెంబర్ అయితే ఎంటర్ చేయండి. సో ఆధార్ నెంబర్ ఎంటర్ చేయగానే ఇక్కడ మనకి యాక్సెప్ట్ అని వస్తుంది, యాక్సెప్ట్ కొట్టండి. తర్వాత మన యొక్క మొబైల్ నెంబర్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది అనమాట. సో మొబైల్ నెంబర్ కూడా ఎంటర్ చేసి సెండ్ ఓటీపీ క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మనకి మన మొబైల్ ఏదైతే రిజిస్టర్ మొబైల్ ఉందో ఆ మొబైల్ నెంబర్కి ఓటీపీ అయితే వస్తుంది. సో సెండ్ ఓటీపీ క్లిక్ చేయగానే మనకి ఈ విధంగా వస్తుందన్నమాట. OTP send successfully to the mobile number అని చెప్పేసి మనం ఎంటర్ చేసిన మొబైల్ నెంబర్ ఇచ్చి is valid for 10 minutes only అని చెప్పేసి వస్తుంది. సో మీరు ఇక్కడ సింపుల్గా ఓకే క్లిక్ చేసి మీకు ఏదైతే ఓటీపీ వచ్చిందో ఆ ఓటీపీని ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుందన్నమాట. మీ మొబైల్కి వస్తుంది ఓటీపీ అనేది. సో వెరిఫై ఓటీపీ క్లిక్ చేయండి. ఓటీపీ ఎంటర్ చేయగానే మనకి ఓటీపీ అనేది సక్సెస్ఫుల్గా వెరిఫికేషన్ అయిందని చూపిస్తుంది. ఇక్కడ మన యొక్క ఆల్టర్నేటివ్ మొబైల్ నెంబర్ ఇవ్వాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇన్ కేస్ మనం ఇచ్చిన మొబైల్ నెంబర్, మొదట్లో ఇచ్చిన మొబైల్ నెంబర్ వాళ్ళకి కనుక రీచ్లో అవ్వకపోతే మళ్ళీ శాండ్ అనేది రిటర్న్ వెళ్లకుండా ఉండడం కోసం ఈ వర్క్ అవుతుంది ఇది. తర్వాత మన యొక్క నేమ్ అనేది ఇచ్చిన ఆధార్ కార్డ్ ప్రకారం ఆటోమేటిక్గా అదే డిస్ప్లే అవుతుంది. తర్వాత మన యొక్క జెండర్ అనేది మనం సెలెక్ట్ చేసుకోవాలి. డేట్ ఆఫ్ బర్త్ కూడా ఆటోమేటిక్గా డిస్ప్లే అవుతుంది. అండ్ మన యొక్క మెయిల్ ఐడి ఇవ్వాల్సి ఉంటుంది అనమాట. ఏదో ఒక మెయిల్ ఐడి ఇస్తే బెటర్, మనం ఇవ్వకపోయినా నో ప్రాబ్లం కానీ ఇస్తాం బెటర్ అనమాట.
అండ్ మనకి మన డిస్ట్రిక్ట్ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది అనమాట. మీ యొక్క జిల్లా సెలెక్ట్ చేసుకోండి. తర్వాత అది రూరల్ ఏరియానా అర్బన్ ఏరియానా సెలెక్ట్ చేసుకోవాలి. పంచాయతీ అయితే రూరల్ ఇవ్వండి, మున్సిపాలిటీ అయితే అర్బన్ ఇవ్వండి. సో మున్సిపాలిటీ దగ్గర మనకి మున్సిపల్ మండలం చూపిస్తుంది అనమాట. మీ యొక్క మండలం సెలెక్ట్ చేసుకోండి. ఇన్ కేసు మీకు మండలం రాకపోతే దగ్గరలో నియరెస్ట్ కనబడుతున్న విలేజెస్ ఏముంటే అవి సెలెక్ట్ చేసుకోండి. నెక్స్ట్ విలేజ్ అనమాట, అంటే ఆ మండలంలో ఉన్న విలేజెస్ అన్నీ చూపిస్తుంది ఇక్కడ. ఆ మండలంలో మీరు ఏ గ్రామానికి చెందిన వాళ్ళు ఆ గ్రామాన్ని సెలెక్ట్ చేసుకోండి. తర్వాత డోర్ నెంబరు ఇవన్నీ కూడా ఇవ్వండి. ఎందుకంటే మీరు ఇచ్చే door number and address base చేసుకుని అది మీకు ఇంటికి డెలివరీ అయితే అవుతుంది అనమాట. సో ఇది ఆధార్ రిజిస్ట్రేషన్లు ఇస్తున్నాం కాబట్టి వేరే వాళ్ళకి చేసినప్పుడు వర్క్ అవుతుంది అంటే వర్క్ అవుతుంది, బట్ ఎవరికాళ్ళు సెలెక్ట్ చేసుకోవడం బెటర్, ఎందుకంటే మన యొక్క డీటెయిల్సే ఉంటాయి కాబట్టి. సో మన యొక్క అడ్రస్ ఇచ్చేసిన తర్వాత మన యొక్క ల్యాండ్ మార్క్ ఇవన్నీ ఇచ్చేసిన తర్వాత పిన్ కోడ్ అయితే ఆటోమేటిక్గా అదే వస్తుంది అనమాట ఆధార్ బేస్ చేసి. ఇన్ కేస్ రాకపోతే మీరు పిన్ కోడ్ సెలెక్ట్ చేసుకోండి. తర్వాత సెక్రటరీ నేమ్ అడుగుతుంది, సెక్రటరీ నేమ్ కూడా ఆటోమేటిక్గా అదే వస్తుంది. చూసిన తర్వాత జస్ట్ కింద కనబడుతున్న రిజిస్టర్ now అని దాని మీద క్లిక్ చేయండి. రిజిస్టర్ now click చేయగానే మనకి ఈ విధంగా వస్తుందన్నమాట. So you have register successfully, your user name and password has been sent your mobile number, please proceed to the login in to the create projects for your sand requirements. మన యొక్క రిజిస్ట్రేషన్ అనేది కంప్లీట్ అయిపోయింది అనమాట సక్సెస్ఫుల్గా. ఆ రిజిస్ట్రేషన్ తాలూకా లాగిన్ ఐడి, పాస్వర్డ్స్ అన్నీ కూడా మన ఫోన్కి మెసేజ్ అయితే వస్తాయి. సో ఆ మెసేజ్ ద్వారా మనం లాగిన్ అయ్యి మన యొక్క ప్రాజెక్ట్ని అయితే సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇంతవరకు మనకి రిజిస్ట్రేషన్ ప్రాసెస్ కంప్లీట్ అయింది. ఇప్పుడు నెక్స్ట్ లాగిన్ అయ్యి తర్వాత శాండ్ని ఎలా బుక్ చేయాలో చూద్దాం అనమాట. మన మొబైల్ నెంబరే మన యొక్క యూజర్ ఐడి ఉంటుంది. పాస్వర్డ్ వాళ్ళు మన ఫోన్కి పంపించారు కదా, ఆ పాస్వర్డ్ ఎంటర్ చేసి ఇచ్చిన క్యాప్చర్ వాల్యూని కొట్టి జస్ట్ లాగిన్ క్లిక్ చేయాలి. లాగిన్ క్లిక్ చేయగానే మనకి మరొకసారి అడుగుతుంది అనమాట పాస్వర్డ్ కన్ఫర్మ్ పాస్వర్డ్ అని. అంటే ఇందాక వాళ్ళు ఇచ్చింది one time password just login కోసం మాత్రమే. తర్వాత మనం దాన్ని బేస్ చేసుకుని లాగిన్ అయ్యి మరొక కొత్త పాస్వర్డ్ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ కొత్త పాస్వర్డ్ అనేది ఎలా ఉంటుందంటే ఇక్కడ వీళ్ళు మనకి ఇంపార్టెంట్ ఇన్స్ట్రక్షన్స్లో ఇచ్చారనమాట. 8 నుంచి 12 క్యారెక్టర్స్ లోపు ఉండాలి, ఇంగ్లీష్ లెటర్ ఉండాలి, క్యాపిటల్ లెటర్ 1 స్మాల్ లెటర్స్ ఉండాలి, స్పెషల్ క్యారెక్టర్ ఉండాలని చెప్పేసి వీళ్ళు చెప్పడమే జరిగిందనమాట. అండ్ ఈ పాస్వర్డ్ అనేది మనకి చాలా కాన్ఫిడెన్షియల్గా ఉంచుకోమని చెప్తున్నారు. And change your password every 1 month, నెలకు ఒకసారి అయినా సరే పాస్వర్డ్ చేంజ్ చేసుకోవాలని చెప్తున్నారు అనమాట. సో మనం దానికి తగ్గట్టుగా నేను ఒక పాస్వర్డ్ అయితే ఇచ్చాను ఇక్కడ. సో కొత్తగా పాస్వర్డ్ సెలెక్ట్ చేసి చేంజ్ పాస్వర్డ్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే password change successfully, please login and continue అని కనబడుతుంది కదా, సో అలా వస్తుంది అనమాట. జస్ట్ ఓకే చేస్తే సరిపోద్ది. ఏపీ శాండ్ మేనేజ్మెంట్ సిస్టానికి సంబంధించిన కొన్ని వివరాలు ఇక్కడ ఇచ్చారనమాట, ఫీచర్స్ అయితే. సో ఒకసారి కావాలంటే చదువుకోండి, చదువుకుని తీసుకోవడం చాలా బెటర్. అండ్ మీకు దీనికి సంబంధించి టెక్నికల్ సపోర్ట్ ఏమైనా కావాలంటే ఇక్కడ టెక్నికల్ సపోర్టర్స్ నెంబర్స్ మీద క్లిక్ చేస్తే మనకి డిస్ట్రిక్ట్ వైజ్గా వాళ్ళ నెంబర్స్ ప్రొవైడ్ చేస్తారు. దాదాపు ఆల్మోస్ట్గా 114 114 నెంబర్లు ప్రొవైడ్ చేశారనమాట వీళ్ళు. డిస్ట్రిక్ట్ వైజ్గా కూడా ఇచ్చారు మనకి. కృష్ణా జిల్లాకి సంబంధించి కూడా మనకి ఇక్కడ నెంబర్స్ ఇవ్వడమే జరిగింది. టెక్నికల్ సపోర్ట్ అంటే మీకు బుక్ చేసిన తర్వాత శాండ్ రాకపోయినా సంథింగ్ ఏమైనా ఇష్యూస్ వచ్చినా కానీ ఇవన్నీ కూడా ఇచ్చారనమాట. అదేవిధంగా ఇసుక ఉచితంగా అందించబడుతుంది, అయితే డెలివరీ దూరం ఆధారంగా రవాణా ఛార్జీలు వస్తాయన్నారు. శాండ్ అయితే మనకు కంప్లీట్గా ఫ్రీ అనమాట. బట్ ఆ శాండ్ మనకి ట్రావెలింగ్ అవ్వడానికి వచ్చే ట్రావెలింగ్ ఛార్జెస్ మాత్రమే మన దగ్గర తీసుకుంటారు. అండ్ అదేవిధంగా ఇసుక కేటాయింపు నుండి పంపిణీ వరకు మొత్తం ప్రక్రియ ఆన్లైన్ ప్లాట్ఫామ్ ద్వారా మాత్రమే జరుగుతుంది. అవినీతి మరియు అక్రమాలను తగ్గించడం జరుగుతుందని చెప్పేసి చెప్పారు. సో కంప్లీట్గా ఇది ఆన్లైన్ ప్లాట్ఫామ్ అండి, ఆఫ్లైన్లో అయితే జరగదనమాట. అదేవిధంగా పర్యావరణ నిబంధనలను అనుసరించి ఇసుక తవ్వకాలు బాధ్యతాయంగా జరుగుతాయని చెప్పేసి మరియు నగదీ గృహాలు అతీతంగా వెలితీయకుండా కాపాడాలని చెప్పేసి అదేవిధంగా ఇచ్చారు. అదేవిధంగా మధ్య దళారులను తొలగించేందుకే ప్రభుత్వం డోర్ టు డోర్ డెలివరీ అనేది ప్రవేశపెట్టిందని, అదేవిధంగా వినియోగదారులు తమ నిర్మాణ సైట్ వివరాలను అందించడం ద్వారా లాగిన్ చేసి అధికారుల పోర్టల్ ద్వారా ఇసుక బుకింగ్ చేసుకోవచ్చు అని చెప్పేసి చెప్పారు. అంటే మనం కన్స్ట్రక్షన్ చేస్తున్నాం కదా, దానికి సంబంధించినవన్నీ ఇచ్చారనమాట. అదేవిధంగా బుకింగ్ షెడ్యూల్ ఆధారంగా వినియోగదారులకు సకాలంలో 1 లేదా 2 రోజుల్లో అవసరమైన ఇసుకను పొందేలా సిస్టమ్ అయితే నిర్ధారించబడింది అని చెప్పేసి వీళ్ళు చెప్పడమే జరిగింది. దాంతోపాటుగా ఆర్డర్ ఇచ్చిన తర్వాత ఇసుక నిర్దేశించిన స్టాక్ యార్డ్ల నుంచి నేరుగా వినియోగదారు స్థానిక రవాణా చేయబడుతుంది, దూరం ఆధారంగా రవాణా ఖర్చు చేయబడుతుందని చెప్పేసి వీళ్ళు ఇక్కడ అన్ని వివరాలు ఇవ్వడమే జరిగిందనమాట. అండ్ లెఫ్ట్ సైడ్లో మనకి welcome అని చెప్పేసి ఇచ్చారు. అండ్ దాని కింద ఆ శాండ్ బుకింగ్ అంటే ఇసుక బుక్ చేసుకోవడం కోసం, my bookings already book చేసిన హిస్టరీ చెక్ చేయడం కోసం, చెక్ పేమెంట్స్ ఆల్రెడీ మనం చలానాస్ ఏమైనా పేమెంట్ చేస్తే అది ఫెయిల్ అయినా పెండింగ్లోనే ఇక్కడ నుంచి తెలుసుకోవచ్చు అనమాట. శాండ్ బుకింగ్ దగ్గర క్లిక్ చేయగానే మనకి ఇక్కడ add projects and order sand now అని చెప్పేసి కనబడుతుంది. సో ముందు మనం స్టెప్ 1 ఏంటంటే ఒక ప్రాజెక్ట్ అనేది యాడ్ చేసుకోవాలి, తర్వాతే శాండ్ బుకింగ్ చేసుకోవాలన్నమాట. సో ఇక్కడ చూస్తే dear consumers and sand bookings available 24 hours a day అని చెప్పేసి ఇవ్వడమే జరిగింది. అదేవిధంగా ప్రియమైన వినియోగదారుల ఇసుక అనేది మనకి 24 గంటల బుకింగ్ అందుబాటులో ఉంటుంది. అండ్ దాంతోపాటుగా మీ చిరునామా స్థానిక స్థానాన్ని సులభంగా కనుగొనే విధంగా మ్యాప్ చేయడానికి జిల్లా, మండలం లేదా మున్సిపాలిటీ లేదా గ్రామం లేదా వీధి పేరును నమోదు చేయడం ద్వారా ప్రాజెక్టులో జోడించవచ్చు అని చెప్పేసి చెప్పారు. దాంతోపాటుగా మీ నిర్మాణ సైటు తప్పుగా జియో ట్యాగింగ్ చేయడం వల్ల ఇసుక డెలివరీలో జోప్యం జరిగిన మరియు రవాణా ఛార్జీలు పెరుగుతాయి. సో కాబట్టి దయచేసి మ్యాప్లో నిర్మాణం సైట్ కోసం సరైన పాయింట్ని ఎంచుకోవాలి అని చెప్పి చెప్తున్నారు. అంటే జియో ట్యాగింగ్ చేయాల్సి ఉంటుంది, అది సరిగ్గా ఎంచుకోవాలంటున్నారు. అది కూడా చూపిస్తాను మీకు ఎలా చేయాలనేది. తర్వాత మీ నిర్మాణ స్థలాన్ని ఖచ్చితంగా జియో ట్యాగ్ చేయడానికి జిల్లా, మండలం లేదా గ్రామాన్ని ఉపయోగించి మ్యాప్లో చిరునామా కోసం శోధించండి. సో ఇవన్నీ ఓకే. సో ఇక్కడ యాడ్ ప్రాజెక్ట్స్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మనకి ఈ విధంగా వస్తుంది అనమాట. ఇక్కడ మన యొక్క ప్రాజెక్ట్ నేమ్ అయితే రాయాల్సి ఉంటుంది, అంటే సైట్ నేమ్ అనమాట. తర్వాత కన్స్ట్రక్షన్ టైప్ అనమాట. మీరు కొత్తగా ఇల్లు కడుతున్న వాళ్ళు అయితే న్యూ కన్స్ట్రక్షన్ పెట్టండి, లేదా ఆల్రెడీ ఉన్నదాన్ని ఇంకా అంటే ఫస్ట్ ఫ్లోర్ ఉంది మనకి, సెకండ్ ఫ్లోర్, థర్డ్ ఫ్లోర్ ఇలా వేస్తున్నామంటే ఎక్స్టెన్షన్ అని పెట్టండి. లేదంటే ఉన్నదాన్ని ఏమైనా పడిపోయినా ఏమైనా ప్రాబ్లం జరిగినా దాన్ని ఏమైనా మరమ్మతు చేయిస్తున్నామంటే రెనోవేషన్ అని పెట్టండి అనమాట. సో ఇచ్చిన తర్వాత మన యొక్క ఏరియా అది ఎన్ని ఫీట్లలో ఉంటుందని చెప్పేసి వీళ్ళు సెలెక్ట్ చేసుకుని అడుగుతున్నారు. అది ఎన్ని ఫీట్లో ఉంటుందో మీరు ఇక్కడ సెలెక్ట్ చేస్తే సరిపోద్ది. నేను జస్ట్ శాంపుల్ కోసం మాత్రమే ఇస్తున్నాను అన్నీ కూడా. తర్వాత మన యొక్క జిల్లా ఇవ్వవలసి ఉంటుంది. మీరు ఇక్కడ ఇచ్చేది మెయిన్ అనమాట. సో ఎందుకంటే వీటి ఆధారంగానే శాండ్ మనకి డెలివరీ అవుతుంది. ఇవి ఎట్టి పరిస్థితుల్లో కూడా తప్పు ఇవ్వకండి. సో మీది పంచాయతీ మున్సిపాలిటీ అని ఇవ్వాలి. తర్వాత మీ యొక్క మండలం ఇవ్వవలసి ఉంటుంది. తర్వాత మీ యొక్క విలేజ్ ఇవ్వవలసి ఉంటుంది అనమాట. తర్వాత మీ యొక్క ల్యాండ్ మార్కు, తర్వాత మీ యొక్క అడ్రస్ అయితే ఇవ్వవలసి ఉంటుంది అనమాట. మీ యొక్క అడ్రస్ అనేది ఇవ్వండి ఇక్కడ. Pin code, alternative phone number అనమాట. ఇచ్చిన తర్వాత మనకి ఏదైతే కన్స్ట్రక్షన్ జరుగుతుందో ఆ కన్స్ట్రక్షన్ ఫోటో JPG లేదా PNG ఫార్మేట్లో ఉండాలి. దాన్ని కూడా వీళ్ళు అప్లోడ్ అయితే చేయమంటున్నారు. సో ఇక్కడ నెక్స్ట్ మనకి సెర్చ్ అడ్రస్ దగ్గర అయితే మీరు సెర్చ్ చేయండి. సో నాగలంకని కొట్టి నేను విలేజ్ నేమ్ కొట్టి సెర్చ్ కొట్టంగానే మనకి ఇక్కడ మ్యాప్లో అయితే నాగాయలంక మ్యాప్ అయితే కనిపించింది. ఇక్కడ ఉన్న బాక్స్ క్లిక్ చేస్తే మనకి అది కంప్లీట్ పెద్ద స్క్రీన్ కనబడుతుంది. ఇది నాగాయలంక విలేజ్ మ్యాప్ అనమాట. ఈ హోమ్ సింబల్ని మన కన్స్ట్రక్షన్ ఎక్కడుందో అది జాగ్రత్తగా చూసుకుని వెళ్తే బెటర్ అండి. సో ఈజీగా అర్థమవుతుంది మనకి. ఇది వాటర్ ట్యాంక్ ఇలా అనేది తీసుకెళ్లాల్సి ఉంటుంది మనం. కొంచెం కష్టమే, బట్ జాగ్రత్తగా చెక్ చేసుకున్న తర్వాత సో ఇదనమాట. సో మా హోమ్. సో ఇక్కడ కానీ నిజంగా నేను ఇప్పటివరకు చూడలేదు ఇంత చక్కగా ఇల్లు వస్తాయని చెప్పేసి. యాజ్ is వచ్చింది. మాది కొత్త కన్స్ట్రక్షన్ అయినా కానీ వచ్చింది. ఇక్కడ హోమ్ ఉంది, ఇక్కడ హోమ్ ఉంది, ఇక్కడ ఎంటీ ప్లేస్ ఉంది, అన్నీ పర్ఫెక్ట్గా వచ్చాయి. సో ఇక్కడ జస్ట్ అక్కడ సెలెక్ట్ చేయగానే మనకి లాటిట్యూడ్ లాంగిట్యూడ్ అనేది ఆటోమేటిక్గా వస్తాయన్నమాట. జస్ట్ సేవ్ మే క్లిక్, సేవ్ ప్రాజెక్ట్ క్లిక్ చేయగానే మీకు ఇక్కడ మన ప్రాజెక్ట్ ఐడి ఇవన్నీ వచ్చి ఇక్కడ సేవ్లోకి అయితే వెళ్ళిపోతుంది అనమాట ఇది. సో జస్ట్ మీరు మళ్ళీ తర్వాత ఆర్డర్ శాండ్ నో మీద క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మీకు ఇక్కడ సెలెక్ట్ ప్రాజెక్ట్ దగ్గర my home అని చెప్పేసి నేను ఒక ప్రాజెక్ట్ సెలెక్ట్ చేశాను కదా, సో దీని వివరాలన్నీ ఇక్కడ కనబడతాయి. సో ఇక్కడ గెట్ శాండ్ సేల్ పాయింట్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మనకి కరెంట్లీ not available అంటుంది, అంటే కృష్ణా నుంచి అవైలబుల్ లేదని చెప్పేసి. సో మళ్ళీ మార్చుకోవచ్చు మనం. సో ఏలూరు నుంచి అయితే అవైలబుల్ చూపిస్తుంది, బట్ నేను ఏలూరు నుంచి అయితే బుక్ చేసుకున్నాను ఎందుకంటే చాలా దూరం అవుతుంది. బట్ కానీ ఊరికే మీకు ఒక ఐడియా కోసం చూపిస్తున్నాను అనమాట. కింద కనిపించేవన్నీ కూడా మనకి అవైలబుల్లో ఉన్న డేట్స్ అన్నీ చూపిస్తుంది ఇక్కడ. సో మనకి ప్రజెంట్ అయితే ఇక్కడ కృష్ణాలో లేదు. ఇక్కడ ఎన్టీఆర్ పెడితే మనకి విజయవాడ చూపిస్తుంది. ఎన్టీఆర్ నుంచి మనకి అవైలబుల్గా 26th 27th కనబడుతుంది కదా. ఇక్కడ మనకి అవైలబుల్ మీద క్లిక్ చేయగానే మనకి ఇక్కడ శాండ్ యొక్క డీటెయిల్స్ అన్ని ఇస్తారు వీళ్ళు. మనకి ఏది కావాలంటే సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ అన్నీ కూడా నో శాండ్ చూపిస్తుంది, అంటే ఇక్కడ ఎక్కడ కూడా అవైలబుల్ లేదని చెప్పేసి అర్థం అనమాట. సో దాన్ని బట్టి మీరు ఇక్కడ డిస్ట్రిక్ట్స్ చేంజ్ చేస్తూ ఉంటే మీకు ఇక్కడ కనబడుతుంది. అవైలబుల్ శాండ్ మీద క్లిక్ చేసి ఇక్కడ శాండ్ చూపించగానే శాండ్ మీద క్లిక్ చేసి ఓకే చేయగానే అది పేమెంట్లోకి అయితే వెళ్తుంది అనమాట. ఇక్కడ ఆల్రెడీ నో శాండ్ అయితే చూపిస్తుంది, శాండ్ లేదు, స్టాక్ అనేది అవైలబుల్ లేదు. ఇంకా ర్యామ్స్ అయితే స్టార్ట్ చేయలేదు కాబట్టి ఇలా చూపిస్తుంది. ఇన్ కేస్ మనం సెలెక్ట్ చేసుకున్న ఏరియాలో కానీ అక్కడ దగ్గర లేదు కనుక ర్యామ్స్ కనుక ఉన్నట్లయితే అక్కడ మనకి శాండ్ అవైలబుల్ క్వాంటిటీ చూపిస్తుంది. మీరు అక్కడ సెలెక్ట్ చేసుకోగానే పేమెంట్లోకి వెళ్తుంది అనమాట. అది మీరు CFSMS చలానా ద్వారా నుంచి కట్టొచ్చు, లేదంటే కనుక డైరెక్ట్గా యూపీఐ కూడా వీళ్ళు ఇచ్చారు, యూపీఐ ద్వారా కూడా కట్ చేయొచ్చు అనమాట. సో ఎప్పుడైనా సరే ఆర్డర్లో క్లిక్ చేయగానే మనం సెలెక్ట్ చేసిన ప్రాజెక్ట్ ఆ విధంగానే ఉంటుంది. సో మన ఇక్కడ డిస్ట్రిక్ట్స్ చేంజ్ చేసుకోవడం అవైలబిలిటీ వచ్చే వరకు కూడా.
ఈ విధంగా డిస్ట్రిక్ట్స్ చేంజ్ చేసుకుంటే అవైలబిలిటీ చూపిస్తూ ఉంటుంది. సో అవైలబిలిటీ ఎప్పుడైతే చూపిస్తున్నప్పుడు మనం ఇక్కడ నుంచి డైరెక్ట్గా బుకింగ్ అయితే చేసుకోవచ్చు.